జగన్మోహన్ రెడ్డి మోహన్ చూడాలంటే బాధ అనిపిస్తోంది. రాష్ట్రంలో జరిగిన పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీలు టీడీపీ విజయదుందుబి మోగించిందని, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి మోహన్ చూడాలంటే బాధ అనిపిస్తుందంటూ స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి వ్యంగ్యంగా విమర్శించారు. మనుబోలులోని స్థానిక ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో రైతులకు 80% సబ్సిడీపై లోన్ ఇచ్చే కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్రంలో జగన్ పాలనలో అరాచకాలకు అంతు లేకుండా రౌడీయిజంతో 50%కు పైగా స్థానిక సంస్థల ఎన్నికలను ఏకగ్రీవంగా చేసుకున్నారని, పులివెందుల స్థానిక సంస్థల ఎన్నికలు గత 30 సంవత్సరాలుగా జరగలేదని, నేడు ఎన్నిక జరగటంతో పులివెందుల ప్రజలు జగన్మోహన్ రెడ్డికి గట్టిగా బుద్ధి చెప్పారన్నారు. వైసీపీ పాలనలో కుప్పం నియోజకవర్గంలో స్థానిక సంస్థల ఎన్నికలలో టీడీపీ పరాజయం చెందిన సమయంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు మొహం చూడాలంటూ విమర్శలు చేశారని, నేడు జగన్మోహన్ రెడ్డి మొహం మాకు చూడాలనిపిస్తుందంటూ ఎద్దేవా చేశారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాలో జరిగిన ఒంటిమిట్ట, పులివెందులలో చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ 6 హామీలను ఒకదాన్ని నమ్మటం, ఒకటి నెరవేరుస్తున్నారని, ఆగస్టు 15వ తేదీ మధ్యాహ్నం నుండి మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తున్నారన్నారు. జిల్లాలో అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువగా సర్వేపల్లి నియోజకవర్గంలో 80% సబ్సిడీతో రైతులకు సుమారు 2 లక్షల రూపాయల డ్రోన్లు అందించడం శుభపరిణామమన్నారు. అనంతరం కొమ్మలపూడి గ్రామంలో ఇటీవల పాము కాటుకు గురై మరణించిన కూతురు వెంకట్రానమ్మ భర్తకు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ట్రస్ట్ ద్వారా ₹1,00,000 బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పలు శాఖల అధికారులు, టీడీపీ నాయకులు గాలి రామకృష్ణారెడ్డి, పొన్నూరు రామకృష్ణయ్య, మన్నెమాల ఆదినారాయణ రెడ్డి, భాస్కర్ రెడ్డి, పచ్చుపాల రామిరెడ్డి, దండు చంద్రశేఖర్ రెడ్డి, వెందోటి భాస్కర్ రెడ్డి, శివుడు రాజా, సాని వెంకటరమణయ్య, కలికి రమేష్ రెడ్డి, మధునాయుడు, కృష్ణానాయుడు, రాయపాటి కిరణ్, నూనె లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
తీసేయమని చెప్పు, తీసేస్తారు. దానికి జైలుకి పంపించాలా? ఇటువంటి నేరాలు ఘోరాలు అన్నీ చేశారు. నేను ఒకటే మీ అందరికీ నేను మనవి చేసేది, గవర్నమెంట్లో పాపం మీకు చాలా పనులు ఉంటాయి. మ్యాక్సిమం నేను కృషి చేస్తా. నేను ఏ ఒక్క గంట వేస్ట్ చేయను. విజయవాడకు పోతే మొన్న చీఫ్ సెక్రటరీతో మాట్లాడా, సీఎం గారితో మాట్లాడతాం, మంత్రి గొట్టిపాటి రవితో మాట్లాడతాం. అక్కడ థర్మల్ స్టేషన్, R&R కాలనీలు ప్రాబ్లం ఉంటే వదిలిపెట్టాం. ఎక్కడ ఏమి ప్రయత్నం చేయాలో నా శక్తికి మించి ప్రయత్నం చేస్తాం. అయితే మ్యాక్సిమం మనం సాధించుకుంటాం, కొన్ని పనులు చేయలేకపోతాం, దశల వారీ చేసుకుంటూ పోతాం. ఏదేమైనా అందరం కలిసి ముందుకు పోతాం. ఇప్పుడు సోమిరెడ్డి, ఇప్పుడు ఆ పాము కలిసి ఆమె చనిపోతే ₹1,00,000 సోమిరెడ్డి ఫౌండేషన్ చెక్కు నేను ఇచ్చా. బట్ ఆ ₹1,00,000 డబ్బు ఎవరిదంటే భాస్కర్ రెడ్డి, ఆయన ఇచ్చాడు నా పేరుతో.
దాంట్లో డబ్బులు వేసి ఫౌండేషన్లో నా చేత చెక్కిప్పించాడు, డబ్బులు మాత్రం ఆయనది. సో ఏదేమైనా సరే మనం 10 మందికి సాయం చేసే పరిస్థితుల్లో మనం ఉండాలా. ఆ P4 కింద అడాప్షన్ అంటే నేనేమంటాను, ముత్తుకూరుకి వెళ్ళా హై స్కూల్కి, ఆడ ఒక అమ్మాయి, గిరిజన అమ్మాయి, ఎస్సీ అమ్మాయి, గిరిజన అమ్మాయి కదా ముత్తుకూరు, గిరిజన అమ్మాయి, కాళ్ళు ఒక కాలు వంకర పోయి ఉంది, ఆ ఏళ్ళు అంతా 7వ తరగతి చదువుతుంది, వాళ్ళ పరిస్థితి బాగాలేదు. వెంటనే నేను దత్తత తీసుకున్నా. వీరంపల్లిలో ఒక ఎస్సీ కుర్రోడు చెయ్యి టపాసులు కాలేస్తే ఏళ్ళన్నీ పోయి ఉన్నాయి, ఆ పిల్లోడిని దత్తత తీసుకున్నాం. వాళ్ళిద్దరికీ కావాల్సిన వస్తువులు, బట్టలు, పరుపులు ఏమేం కావాలో అన్నీ కొని తెప్పించమన్నా మన ఆఫీసులో ఇచ్చాం. ఇద్దరు ఎంపీడీ వాళ్ళకి చెప్పా, టైం టు టైం ఆ ఇద్దరు బిడ్డల అవసరాలని మాకు చెప్తున్నా. భయపెట్టి నానా గందరగోళం చేసి యునానిమస్ చేసుకున్నాడు రాష్ట్రంలో. పులివెందుల్లో 30 సంవత్సరాల నుంచి ఈ రోజుకి మనం అధికారంలో ఉన్న జడ్పీటీసీ ఎలక్షన్స్ జరగలే, ఇప్పుడు జరిగింది. అతను మాట్లాడతాడు, చంద్రబాబు కృష్ణారామ అనుకోకుండా ముసలోడు ఏంది ఇటు చేస్తున్నాడు అని మాట్లాడతాడు. ఎన్ని రోజులు ఉంటావు నువ్వు అని అంటున్నాడు. ఎవరి చేతిలో ఉంది? రాజశేఖర రెడ్డి చనిపోవాలని ఎవరన్నా కోరుకున్నామా? రాజశేఖర్ మీ నాయన చనిపోతే నీకు ముఖ్యమంత్రి కావాలి, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతామో లేదనని మీ చిన్నాయన చచ్చిపోవాలి. చిన్నాయన్ని మీ మనుషులు చంపేసి చంద్రబాబు నాయుడు కత్తి రక్తం నారాసుర వధ. పక్క రోజు సాక్షిలో చూశారంటే చంద్రబాబు చేతిలో కత్తి, ఆయన కత్తి పట్టుకునేది జాతి కాదు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఎలక్షన్ జరిగింది, 6,000 చిల్లర తెలుగుదేశానికి వస్తే 600 చిల్లర వాళ్ళకి వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళ కడుపు మంట. పంచాయతీలు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఓటు ఎట్టుంటుందో 30 ఏళ్ళకి తెలియదు వాళ్ళకి. మొదటిసారి ఓటు వచ్చేటప్పటికి కుమ్మాడి పరిస్థితి. బిడ్డ జగనన్న పాపం ఫంక్ అయిపోయి ఉండాడు. ఇప్పుడు ఆయన ముఖం ఎట్టు చూడాలో నాకు బాధ వస్తుంది. అప్పుడు చంద్రబాబు ముఖం చూడాలనిపించింది అంటే ఆయనకి కుప్పం పడిపోతే, ఇప్పుడు ఆయన ముఖం మనం చూడాలనిపిస్తుంది. ఇటువంటి రాజకీయాలు చేసి రాష్ట్రాన్ని గబ్బు పట్టించినారు 5 సంవత్సరాల్లో. ఈరోజు అక్కడ ఒంటిమిట్ట కానీ, అక్కడ పులివెందుల ఒంటిమిట్టలో ఎన్ని వేలు మెజారిటీ? 6,000 చిల్లర అనుకుంటా మెజారిటీ.
నుంచి 3,50,000 చేసింది. 3,50,000కు ఒప్పుకున్నా ఫైనల్గా, అప్పుడు దాకా వదిలిపెట్టలే. అట్లా మనం అపోజిషన్లో ఉన్నా, అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా మన డ్యూటీ 10 మందికి సాయం చేయటం. ఇప్పుడు గిరిజనులు వచ్చారు, వాళ్ళు నోట్లు లేని వాళ్ళు, వాళ్ళ పొలాలు ఎట్టుకొట్టేయాలా? ఎస్సీలు ఉండారు, వాళ్ళ పొలాలు ఎట్టుకొట్టేయాలా? డిజిటల్ సిగ్నేచర్ గుట్లూరు మండలంలో డిప్యూటీ తహసీల్దార్ చేత మార్పిచ్చి ఎకరా 3 కోట్లు చేసే కాకుటూరు దగ్గర 14.5 ఎకరా ఎట్ట మార్పిచ్చేయాలా? ఆ తర్వాత ఉండే ఎంఆర్ఓలు, డిప్యూటీ తహసీల్దార్లు, ఆయన ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, ఆయన మంత్రి, వాళ్ళు ఎందుకు సస్పెండ్ అయినారు? అక్కడ పొదలకూరు మండలం నీ సొంత మండలం, నేను ఓడిపోయి ఉండా, ఎందుకు ఆమె స్వాతి ముత్యం ఎందుకు ఎంఆర్ఓ సస్పెండ్ అయింది? నువ్వు చేసిన పాపాలకే కదా. ఎంతమంది రెవెన్యూ, ఎంతమంది ఎక్సైజ్, నువ్వు ఎమ్మెల్యే ఉండి జగన్మోహన్ రెడ్డి వైసీపీ గవర్నమెంట్లో, నీ గవర్నమెంట్లో ఎందుకు సస్పెండ్ అయినారు? ఆయన వీరవసంతరాయలు 2023లో తెచ్చేశారు. ఆయన పొదలకూరు మండలం విఆర్ఓ సంతకం పడలే, ఆర్ఐ సంతకం పడలే, సర్వేరు చూపించబడలే మెజర్మెంట్. ఆయన ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టాడు. 60 ఎకరాలు మరుపూరు, ఎకరా 40 లక్షలు చేస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే ఫ్యామిలీకి తలా 5 ఎకరాలు రాయించేశాడు ఆనాటి మంత్రి. నేను ఒకరోజు ఆఫీస్కి వెళ్ళి ఈవెన్ ప్రిన్సిపల్ సెక్రటరీస్ లేచి కూర్చోండి సార్ అని చెప్పి మాట్లాడతారు. రాజధానిలో ఉండేవాడు ఆయన, జంబాలు పైన చూస్తా చెప్పండి అంటే మాట్లాడినాడు. మన వాళ్ళందరూ మా రికార్డ్స్ నువ్వు మార్పిచ్చేసేవాడిని నిలదీశారు. ఆయన పోలీసులు ఫోన్ చేశాడు, నా మీద దౌర్జన్యానికి వచ్చారు వీళ్ళని, చేసుకో ఎస్పీకి చేసుకో అన్న. సమాధానం చెప్పలేకపోయినాడు. చెప్పా, నువ్వు చేసిన తప్పులకి నిన్ను వదిలిపెట్టన్నా. సస్పెండ్ చేయించా, వీర వసంతరాయల్ని సస్పెండ్ చేయించా, స్వాతి ముత్యాన్ని సస్పెండ్ చేయించాం, ప్రసాద్ ఎంఆర్ఓని సస్పెండ్ చేయించాం. ఎందుకోసం? నా కోసమా? ఆ పేదోళ్ల భూముల్ని అక్రమంగా రికార్డ్స్ మార్చి దోచుకున్నందుకు ఈరోజు నీకు ఒక్క కాకటూరు 14 ఎకరాల 50 సెంటుకి నీకు జైలు శిక్ష. అంటే వీటిల్లోనే 7 కేసులు కదా ఆయన మీద, ఆ కేసులో కూడా నీకు జైలు శిక్ష.
అనుభవించక తప్పదు. అరే పేదోళ్ళకి మనం అవకాశం ఉంటే ఎంతవరకు సాయం చేయగలం, చేయలేకపోతే ఎవరి చేతైనా సాయం చేయగలం, చేయించగలం, చేయించాలా, లేదు ప్రభుత్వంలో ఏం చేయించాలా? అటువంటిది పోనిచ్చి వావిలేటిపాడులో 4 ఎకరాల 20 సెంట్లు 7 మంది ఎస్సీలు దళితులు, ఈరోజు ఎకరా 6-7 కోట్లు. ఇటువంటి పనులు ఎవరైనా చేస్తారా? నెల్లూరు జిల్లా చరిత్రలో స్వర్ణాభ ఏమై చేశాడా? సర్వేపల్లి మాజీ ఎమ్మెల్యే వంగలి కోదండరాముడు చేశాడా? మా పెదనాయన వేమారెడ్డి ఎంకురెడ్డి చేశాడా? సివి శేషారెడ్డి చేశాడా? ఆదాల ప్రభాకర్ రెడ్డి చేశాడా? చంద్రమోహన్ రెడ్డి చేశాడా? నువ్వు చేశావు. ఇటువంటి పాపాలు నువ్వు చేశావు. 6 ఎకరాల 20 సెంట్లు సర్వేపల్లిలో 7 మంది గిరిజనులది 35 లక్షల లెక్కన మీరు అమ్మేసుకున్నారు, మీ రెడ్లు అమ్మేసుకున్నారు. రేపు మధ్యాహ్నం నుంచి బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం, ప్లస్ 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, 900 900 900 2700 ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నాం. గిరిజనుల ఇళ్ళకి మనం 2,50,000 రూపాయలు చేస్తే 18లో జగన్మోహన్ రెడ్డి వచ్చి మళ్ళీ 1,80,000 చేశాడు, 70,000 కట్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ మనం 2,55,000 చేసాం. 1,80,000ని 75,000 పెంచి 2,55,000 చేసాం. ఎస్సీలకి బీసీలకి కూడా 1,80,000 చేస్తే దాన్ని 2,30,000 చేసాం. ఆ విధంగా సంక్షేమ కార్యక్రమాలు మ్యాక్సిమం. మీకు ఒక్క విషయం చెప్తుండా, పింఛన్ ఈరోజు 4,000 ఇస్తున్నాం. అది ఇతర రాష్ట్రాల్లో 1000 రూపాయలు 1500. మొన్నటి దాకా బీహార్ రాష్ట్రంలో 400 పింఛను. 28,000 మంది రైతులకి 18 కోట్ల 80 లక్షలు మొన్న ఇచ్చింది. 3 ఇన్స్టాల్మెంట్ మళ్ళీ 3 టైమ్స్ అవుతుంది కదా, 30 3 24 ఇంచుమించు 53 కోట్లు రైతులకి మన నియోజకవర్గంలో 3 ఇన్స్టాల్మెంట్స్ వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ 18 కోట్ల 76 లక్షల రూపాయలు మొన్న ఒక ఇన్స్టాల్మెంట్ రైతులందరికీ ఇవ్వటం జరిగింది మన నియోజకవర్గంలో. జిల్లాలో 131 కోట్లు ఇచ్చారు. ఆల్మోస్ట్ 370 380 కోట్లు సంవత్సరానికి రైతులకి ఇస్తాం. వాళ్ళు సంవత్సరానికి 13,500 ఇచ్చారు, సంవత్సరానికి మనం 20,000 ఇస్తాం. తల్లికి వందనం ఒక బిడ్డకి వాళ్ళు ఇచ్చారు, ఇద్దరున్నా ముగ్గురున్నా మనం ఇస్తున్నాం. ఆగస్టు 15 రేపటి నుంచి అక్క చెల్లెళ్ళకి ఆర్టీసీ బస్సులో ఉచితంగా ట్రావెల్, వాళ్ళ ప్రయాణం ఉచితంగా.